హాయ్ అండి, welcome back my channel. మళ్ళీ వచ్చేసానండోయ్. ముస్లిం ఎంగేజ్మెంట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ పెళ్లి వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసానమాట. ఫస్ట్ మీకు ఒక విషయం చెప్పాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మేమైతే ఫంక్షన్ హాల్కి అయితే వచ్చాము. పెళ్ళి ఎక్కడ జరుగుతుందంటే ఎంగేజ్మెంట్ జరిగిన ఫంక్షన్ హాల్లోనే పెళ్ళి కూడా ఫిక్స్ చేసేసారనమాట. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే అబ్బాయి ఒకవైపు, అమ్మాయి ఒకవైపు, అయితే మధ్యలో ఒక కర్టెన్ కట్టేశారనమాట. రెండు వైపులా డెకరేట్ చేసేసారు. ఇంకా మేమైతే సరాసరి ఎక్కడికి వెళ్ళామంటే అబ్బాయి మావాడు కాబట్టి అబ్బాయి ఉన్న ప్లేస్కి అయితే మేము వెళ్ళిపోయాము. అయితే ఆ విషయం మాకు తెలియదు కదండి. మమ్మల్ని వెంటనే మీరు అబ్బాయి వైపు కూర్చోకూడదు, అమ్మాయిలు అమ్మాయి వైపే కూర్చోవాలి అని మమ్మల్ని అక్కడి నుంచి అబ్బాయి వైపు అమ్మాయి వైపుకి అయితే పంపించేశారు. ఇంకా పాషన్ అయితే తీసుకొచ్చి డెకరేట్ చేసిన స్టేజ్ మీద అయితే కూర్చోబెట్టేశారు. ఇంకా మేమైతే అవును మీరు అబ్బాయి వైపు లేరు కదా, మరి వీడియో ఎలా తీసి చూపిస్తున్నారని మీకు ఒక చిన్న డౌట్ రావచ్చు. కానీ మాకు ఆ బాధ లేకుండా ఇటువైపు ఒక చిన్న స్క్రీన్ పెట్టారనమాట. ఆ స్క్రీన్ మీద మా పాషా బాబు ఇదిగో ఇలా కనిపిస్తున్నాడు. ఈ వీడియో అయితే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుందండి కొంచెం, ఎందుకంటే స్క్రీన్ మీద వీడియో తీసాను కాబట్టి డిస్టర్బెన్స్గానే ఉంటుంది, కొంచెం చూసేయండి ప్లీజ్. అండ్ పాషాన్ అయితే మొత్తం మల్లెపూలతో నింపేశారనమాట. అరికాలి నుంచి నడినెత్తి వరకు మొత్తం పూలమాలలతోటి అది నింపేశారు. వాళ్ళ ఆచారం అంట అది. పాపం నేను అనుకున్నా మా పాషా బాబు ఎలా పూల మాలల్ని మోస్తున్నాడు ఏమో అనుకున్నా. ఎంత బరువు ఉంటాయి చూడండి, ఒక మూర మల్లెపూలు మనం పెట్టుకుంటూనే అసలు ఎంత బరువు అనిపిస్తాయి. వాళ్ళ ఆచారంలో అమ్మాయికైనా అబ్బాయికైనా తల నుంచి కాళ్ళ వరకు మొత్తం పూలమాలలు అలాగే వేస్తూ ఉంటారంట. ఇంకా వాళ్ళ కుల పెద్ద అంటే ముస్లిం వాళ్ళ పెద్ద అతను వచ్చేసి పాషాతోటి అయితే సంతకాలు అయితే పెట్టించేసుకుంటున్నాడు. పెట్టించేసుకున్న తర్వాత వాళ్ళ పెద్దలందరూ కూడా ఫస్ట్ వాళ్ళ కుల పెద్ద పెట్టాడు. ఫస్ట్ పాషా సైన్ చేశాడు, తర్వాత వాళ్ళ పెద్ద సైన్ చేశాడు, అండ్ నెక్స్ట్ ఉన్న చుట్టాలు కూడా కొందరితో సైన్ చేసేసారు. ఇంకా ఇదే అన్నమాట పాషాకి మ్యారేజ్ సర్టిఫికేట్ లాంటిది, అంటే మ్యారేజ్ సర్టిఫికేట్ వాళ్ళ మ్యారేజ్లో ఇలానే జరుగుతుందంట. ఇంకా పాషాతోటి అయితే ఎన్ని సంతకాలు పెట్టించారండి. అమ్మ బాబోయ్ ఎన్ని సంతకాలా అనుకున్నా నేను. అసలు చూస్తూ ఉంటే చూస్తూ ఉంటే పేపర్లు తిప్పుతున్నారు, సంతకాలు పెట్టిస్తున్నారు, పేపర్లు తిప్పుతున్నారు, సంతకాలు పెట్టిస్తున్నారు. ఇంకా పాషా తర్వాత వాళ్ళ కుల పెద్దతో కూడా సంతకాలు అయితే చేసుకున్నారు. వాళ్ళ ఆచారంలో అలా ఉంటుందండి. ఇంకా సంతకాలు అయిపోయాక నమాజ్ చేస్తారు కదా, అబ్బాయిలందరూ కలిసి నమాజ్ అయితే చేసేసారనమాట.
ఇంకా ఇలా పాషా దగ్గర జరుగుతుండగా నెక్స్ట్ అమ్మాయి దగ్గర కూడా అంతే. ఇక్కడ నుంచి కొందరు జెంట్స్ అయితే అమ్మాయి దగ్గరకు వచ్చేసి సేమ్ యాజ్ it is అమ్మాయితో కూడా సంతకాలు అయితే పెట్టించేసుకున్నారు. ఇంకా భలే భలే జరిగింది. అమ్మాయి దగ్గర అయితే మేము లైవ్లో చూసాము, పక్క పక్కనే ఉన్నామండి. కానీ పాషా దగ్గర జరిగేదంతా స్క్రీన్ మీద చూసాము, అమ్మాయి దగ్గర జరిగేదంతా లైవ్లో చూసామన్నమాట. అటు ఒక స్క్రీన్ పెట్టారు, ఇటు ఒక స్క్రీన్ పెట్టారు, ఎల్ఈడి లాంటిది అనమాట. పెద్ద స్క్రీన్ ఉంటుంది కదా, దాన్ని పెట్టారు. ఇంకా అటువైపు కూర్చున్న జెంట్స్ అంతా అమ్మాయి వైపు జరిగేది చూస్తున్నారు, ఇటువైపు ఏమో అబ్బాయి దగ్గర జరిగేది మేము చూస్తున్నాం అనమాట. నాకైతే ఈ పెళ్ళి ఎంగేజ్మెంట్ మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. అంటే చాలా హ్యాపీనెస్ ఇచ్చింది, అసలు మంచిగా సంతోషాన్ని ఇచ్చిందనమాట. హిందూ మ్యారేజ్ చూశాను, క్రిస్టియన్ మ్యారేజ్ చూశాను, ఇంకా ఇదే ఫస్ట్ టైం ముస్లిం మ్యారేజ్ కూడా చూసేసాను అనమాట. అన్ని మతాలు చాలా అంటే హిందువులలో ఏమో అబ్బాయిని అమ్మాయిని పక్కపక్కనే కూర్చోబెట్టి వాళ్ళకి కావాల్సిన తంతులు వాళ్ళు చేసేస్తుంటారు. క్రిస్టియన్లో కూడా అంతే, అమ్మాయిని అబ్బాయిని కూర్చోబెట్టేసి వాళ్ళు చేయాల్సినవి కొన్ని వాళ్ళ ఆచారాలు ఉంటాయి. ఈ ముస్లిం దాంట్లో కూడా అంతే అండి, ఎవరి ఆచారాలు వాళ్ళవి, ఎవరి గొప్ప వారిదనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ అమ్మాయి దగ్గర చూడండి, తనైతే చక్కగా రెడ్ డ్రెస్ వేసుకొని వచ్చి హ్యాపీగా కూర్చొని ఉంది. సేమ్ యాజ్ it is పాషాతో ఎలా అయితే సంతకాలు అన్నీ చేయించేసుకున్నారో పెళ్లి కూతురుతో కూడా అన్ని సంతకాలు అయితే చేయించేసుకున్నారు. ఎన్ని సంతకాలు ఉన్నాయంటే అసలు నాకైతే చూస్తూ ఉంటే వామ్మ ఇన్ని సంతకాలు పెట్టాలా పెళ్ళిలో, ముస్లిం పెళ్ళిలో అనుకున్నాను. ఇంకా సంతకాలు అయితే టకా టకా పెట్టించేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి పెళ్లి కూతురికి అంటే పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మతో చేయవలసిన కార్యక్రమాలన్నీ చేస్తున్నారనమాట.
పాషా వాళ్ళ అమ్మతో
ఇదిగో మళ్ళీ మా బుడ్డోడైతే అడ్డొచ్చేసాడు. ఫస్ట్ పాషా వాళ్ళ అమ్మతో అంటే పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మతో పెళ్లి కూతురికి స్వీట్ అయితే తినిపించేశారు. తినిపించిన తర్వాత ఇంకా తనైతే నిదానంగా మరీ స్పీడ్ స్పీడ్గా ఏం తినిపించలేదు, ఎందుకో మరి కొంచెం నోట్లో అయితే పెట్టించారనమాట. పెట్టించిన తర్వాత పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మతోటి నల్ల పూసలు ఉంటుంది కదండి, నల్ల పూసలు అయితే తన మెడలో వేయించేశారు. పెళ్లి కూతురు అయితే జుట్టు కూడా వేసుకోలేదు, జుట్టు వేసుకోలేదు. ఎందుకని మళ్ళీ ఎవరైనా కామెంట్ చేస్తారేమో, వాళ్ళ ఆచారంలో పెళ్ళిలో జుట్టు అయితే వేసుకోరంట. ఎందుకంటే ఆ జుట్టుని తన ఆడపడిచే తనకి జడగా వేయాలంట. జడ వేసినప్పుడు ఆడపడుచుకి వాళ్ళు కట్నం కూడా ఇస్తారంట. ఇది బాగుంది కదండి, పెళ్లి కూతురికి జడేస్తే ఆడపడుచుకి కట్నం వేయడం చాలా అంటే చాలా బాగుంది. నాకైతే ఈ ఆచారం భలే నచ్చేసింది. ఇంకా పెళ్లి కూతురు వాళ్ళ అత్తమ్మ అయితే ఆల్రెడీ ఇప్పుడు ఎంగేజ్మెంట్ అయినప్పుడు అత్తమ్మ అయిపోయింది, ఇప్పుడు పెళ్ళి అయిపోయింది కాబట్టి పూర్తిగా అత్తమ్మ అయిపోయింది. పెళ్లి కూతురు వాళ్ళ అత్తమ్మ అయితే నల్ల పూసలు పెళ్లి కూతురు మెడలో వేసేసింది. వేసిన తర్వాత ఇది పెళ్ళి అయితే అయిపోయినట్టే. నికా అంటారంట వాళ్ళ భాషలో నికా.
పెళ్ళి అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. పెళ్లి కూతురు పెళ్ళి కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళ మమ్మీని హగ్ చేసుకుంటుంది. ఒకరినొకరు మళ్ళీ హగ్ చేసుకున్నారనమాట. అసలు దాన్ని ఏమంటారో నేను ఇప్పటివరకు అయితే అడగలేదండి, ఏమనుకోకండి. అలా ఇలా ఎందుకు చేస్తారో నేనైతే కనుక్కోలేదనమాట. పెళ్లి కూతురు అయితే వాళ్ళ అత్తమ్మతో ఒక ఫోటో తీయించుకుంది. అండ్ నెక్స్ట్ వాళ్ళ అక్క కూడా వచ్చి మంచిగా హగ్ చేసుకున్నారు. ఇంకా చుట్టాలందరూ వచ్చి తనని పెళ్లి కూతుర్ని పలకరిస్తున్నారనమాట. నేనైతే దీన్ని పలకరించడం, హ్యాపీ మూమెంట్ని షేర్ చేసుకోవడం అని అయితే అనుకుంటున్నాను. ఒకరితో ఒకరు ఇలా షేక్ హ్యాండ్ ఇచ్చుకోవడం. ఇంకా పెళ్లి కూతురు అయితే కొద్దిసేపు ఏడ్చిందనమాట. మేమైతే నవ్వుకున్నాము, ఎందుకంటే ఆ ప్లేస్లో ఎవరైనా పెళ్లి కూతురుగా ఉన్నప్పుడు ఆబ్వియస్లీ ఏడుపు వచ్చేస్తుంది, ఎదుట ఉన్న వారికి అయితే నవ్వడం అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంకా అక్కడ కార్యక్రమం కంప్లీట్ అయిపోయిన తర్వాత పాషని పెళ్లి కూతుర్ని ఒకరినొకరిని ఎదురెదురుగా కూర్చోబెట్టి వాళ్ళతో కొన్ని ఆటలు అయితే ఆడించారు. ఆ ఆటలు కూడా భలే ఫన్నీగా ఉన్నాయండి. ఒక క్లాత్ అడ్డు పెట్టారు. ఫన్నీగా అంటే మంచిగా జోక్గా నవ్వుకోవడానికి బాగున్నాయి అన్నమాట. ఒక క్లాత్ అయితే ఇద్దరి మధ్యన అడ్డు పెట్టేసి ఏం చేశారంటే ఒక క్లాత్ మళ్ళీ చిన్న క్లాత్లో డబ్బులు అనుకుంటా, డబ్బులు అయితే కట్టేసి యువతల నుంచి పెళ్ళికొడుకు అవతలికి విసిరేయాలి, పెళ్ళికూతురు దాన్ని పట్టుకోవాలి, మిస్ చేయకూడదు. ఇంకా ఒక 3 టైమ్స్ అలా పెళ్ళికొడుకు చేసిన తర్వాత పెళ్ళికూతురు కూడా అలాగే చేయాలి, పెళ్ళికొడుకు మళ్ళీ దాన్ని పట్టుకోవాలి. భలే సరదాగా అనిపించింది అనమాట. ఇంకా అంతే అండి, పెళ్ళైతే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. మేమైతే ఈ పాష పెళ్ళిని ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసాము. చాలా అంటే చాలా కూడా బాగుంది. ఇంకా ఇద్దరినైతే ఆ తంతు పూర్తయిన తర్వాత ఇద్దరిని పక్క పక్కన కూర్చోబెట్టేశారు. పెళ్ళి అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూడండి, అలా ఎందుకు చూపిస్తున్నానంటే నేను వీడియో తీసుకోవడానికి కెమెరామ్యాన్స్ నాకైతే అడ్డొస్తున్నారు, నాకు సహకరించడం లేదు వాళ్ళు. అందుకే నేను స్క్రీన్ మీద వీడియో తీసుకుంటున్నాను. పోతే పోండి, మీరే వీడియో తీసుకోండి, నేను స్క్రీన్ లేదా నాకు స్క్రీన్ మీద నేను వీడియో తీసుకుంటాను అనేసి స్క్రీన్ మీద తీసుకుంటున్నాను. జోక్ చేశానండి, అదేం కాదు. నాకైతే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఇంకా పెళ్ళికూతురు పెళ్ళికొడుకు చూడండి, పెళ్ళికూతురు అయితే భలే ముద్దుగా ఉంది కదండి, చుట్టూ మల్లెపూల దండలు, తర్వాత తెల్లగా మొహం, లిప్స్ రెడ్గా భలే బాగుంది. పాష కూడా చాలా బాగున్నాడు. ఇద్దరికి ఎవరి దిష్టి తగలకూడదు అనేసి మేమైతే అనుకున్నాము. చాలా భలే ఉంది. ఈ వీడియో కనుక, ఈ ఆచారం కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొన్ని వీడియోస్తో మీ ముందైతే ఉంటాను. ఇంకా లాస్ట్లో పెళ్ళికి వెళ్ళినందుకు ఒక మంచి పిక్ అయితే తీసుకున్నామండి. ఇంకా భోజనాలు ఆబ్వియస్లీ పెళ్ళి అయిపోయిన తర్వాత ఏముంటుందండి, భోజనాలకైతే వెళ్ళాము. ఇంకా రౌండ్ టేబుల్ వేసి ఎవరి టేబుల్ వాళ్ళదే అన్నట్టుగా ఎవరికి వారుగా మంచిగా భోజనాలు పెట్టారు. ఏ ఇబ్బంది లేకుండా తిన్నోడికి తిన్నంత అన్నట్టు చపాతీలు అంటే చపాతీలు కాదు, rotis, chicken curry, mutton biryani ఇలాంటివన్నీ పెట్టారు. అమ్మో ఇన్ని ఐటమ్స్ పెట్టారేంటి అనుకున్నాను. బాగా హెచ్చులు చేస్తున్నాడు కదండి మా బాబు, కానీ అసలు ఏం తినలేదు, క్యారెట్లే తిన్నాడు మొత్తం.
వచ్చేదారిలో మళ్ళీ ఆకలి ఆకలి అని ఏడ్చాడనమాట. మొత్తం చూడండి క్యారెట్లు అయితే తినేస్తున్నాడు. ఓకే అండి, ఇంతే. నా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పాషా పెళ్ళిని అయితే మేము బాగా ఎంజాయ్ చేసాము. మీకు ఎవరైనా ముస్లిం ఫ్రెండ్స్ మాలాగే ఉంటే తప్పకుండా ఆ పెళ్ళి మిస్ చేయకుండా మీరైతే వెళ్ళండి. అదిగో చూడండి హరీష్, చికెన్ హరీష్ మస్తు టేస్ట్ ఉందండి. ఇవన్నీ ఫుడ్ ఐటమ్స్. అసలు మేమైతే ఫ్యామిలీ అంతా మా ఇంట్లో కూర్చొని తిన్నట్టుగా తినేసామన్నమాట. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.